Delhi CM Arvind Kejriwal సంచలన ప్రకటన చేశారు. తాను 2 రోజుల్లో రాజీనామా చేస్తానని, ఎన్నికలకు వెళ్లి గెలిచాకే మళ్లీ సీఎం పదవి చేపడతానని తెలిపారు. అప్పటి వరకు ఆమ్ ఆద్మీ నుంచే మరొకరు సీఎంగా వ్యవహరిస్తారని చెప్పారు. తన రాజీనామా ప్రకటనతో బీజేపీకి కేజ్రీవాల్ సవాల్ విసిరారు. మద్యం కుంభకోణంలో అవినీతి పరుడిగా ముద్రపడిన సమయంలో కేజ్రీవాల్ రాజీనామా ప్రకటనకు కారణమేంటి? ఇది దేశ రాజకీయాలపై ప్రభావం చూపే అవకాశం ఉందా? రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఇది ఎంత మేర ప్రభావం చూపుతుంది? తన ముందున్న అతిపెద్ద సవాలైన కేజ్రీవాల్ను బీజేపీ ఎదుర్కొంటుందా లేక చతికిల పడుతుందా? రాజీనామా ద్వారా కేజ్రీవాల్ ఇస్తున్న సందేశమేంటి తెలుసుకుందాం. అంతకంటే ముందు దేశ రాజకీయాల గురించిన సమగ్ర సమాచారం, సమగ్ర అధ్యయనంతో కూడిన ఎంతో విలువైన సమాచారాన్ని NH prime OTT ద్వారా మీ ముందుకు తీసుకువస్తున్నాం. ఏడాదికి 365 రూపాయలు అంటే రోజుకు కేవలం 1 రూపాయి మాత్రమే చెల్లించి మా ఓటీటీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన ఆషామాషీ వ్యవహారం కాదు. ఇది బీజేపీకి సవాల్నే విసిరింది. కొన్ని మాసాలు జైలు జీవితం గడిపిన ఢిల్లీ సీఎంకు లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ లభించింది. దేశంలో ఇప్పటి వరకు అనేక కుంభకోణాలు జరిగాయి. A to Z కుంభకోణాలు అంటూ బీజేపీ, కాంగ్రెస్లు పరస్పరం విమర్శలు గుప్పించుకుంటూ ఉంటాయి. అంటే ఆంగ్లంలో అక్షరాలు ఎన్ని ఉంటే అన్ని కుంభకోణాలు జరిగాయని విమర్శించుకుంటాయి. అందులో ఢిల్లీ లిక్కర్ స్కామ్ విలక్షణమైంది. మన భారత సంస్కృతిలో మద్యపానాన్ని వ్యతిరేకించేవారు చాలా ఎక్కువ. అటువంటి మద్యం విషయంలో కుంభకోణం జరగడంతో ఈ కేసు పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇందులో ఒకప్పుడు తెలంగాణ సీఎంగా కేసీఆర్ పదవిలో ఉండగానే ఆయన తనయ కల్వకుంట్ల కవిత అరెస్టు కావడంతో మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక మహిళ మద్యం కుంభకోణంలో చిక్కుకోవడం ఏమిటని అందరూ చర్చించుకున్నారు. అటువంటి కేసులో ఇప్పటికే అరెస్టైన కీలక నేతలంతా బెయిల్పై బయటకు వచ్చారు. తాజాగా కేజ్రీవాల్కు కూడా బెయిల్ లభించింది. ప్రస్తుతం బెయిల్పై బయటకు వచ్చిన కేజ్రీవాల్ రాజీనామా ప్రకటన చేయడానికి ఒక కారణం ఉంది. arvind kejriwal 1993 ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్కు చెందిన అధికారి. ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి అన్నా హజారే చేపట్టిన అవినీతి వ్యతిరేక ఉద్యమం ద్వారా దేశ రాజకీయాల్లోకి అరంగేట్రం చేశారు. అవినీతి వ్యతిరేక ఉద్యమం ఒకప్పుడు ఉవ్వెత్తున ఎగిసింది. లోక్పాల్ బిల్లు తీసుకురావాలనే డిమాండ్తో జరిగిన ఈ ఉద్యమంలో కేజ్రీవాల్ కీలకంగా ఉన్నారు. ఈ ఉద్యమం తర్వాతే పార్టీని స్థాపించి అనతి కాలంలోనే ఢిల్లీ ఎన్నికల్లో పార్టీని గెలిపించారు. సీఎంగా పదవి చేపట్టారు. అయితే అవినీతి వ్యతిరేక ఉద్యమంతో రాజకీయాల్లోకి వచ్చిన కేజ్రీవాల్ అదే అవినీతి కుంభకోణంలో జైలుకు వెళ్లడంతో దేశవ్యాప్తంగా ఆయన ఇమేజ్ మసకబారిందని పలువురు భావిస్తున్నారు. ఇందులో బీజేపీ కుట్ర ఉందని విపక్షాలు విమర్శిస్తుండగా తాను నిజాయితీ పరుడునని, అసలు మద్యం కుంభకోణమే జరగలేదని కేజ్రీవాల్ చెబుతున్నారు. అందుకే ప్రజాక్షేత్రంలోనే తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటానని తేల్చి చెప్పారు. ఎన్నికలకు వెళ్లే వరకు తాను సీఎంగా ఉండబోనని, ప్రజలు తనను నిర్దోషిగా నిరూపించినప్పుడే సీఎం పదవి చేపడతానని తెలిపారు. అయితే కేజ్రీవాల్ ప్రకటన బీజేపీకి సవాలుగా మారనుంది. నిజానికి లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్టు అయినప్పటి నుంచి ఆయన రాజీనామాకు బీజేపీ డిమాండ్ చేస్తూనే ఉంది. కళంకిత నేతకు సీఎంగా ఉండే అర్హత లేదని రాజీనామా చేయాలని పట్టుబట్టింది. అయితే బెయిల్ వచ్చినప్పుడు కూడా బీజేపీ నేతలు ఆయన రాజీనామాకు డిమాండ్ చేశారు. వీరి డిమాండ్ వల్లే కాకపోయినా కేజ్రీవాల్ అయితే రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో ఇది దేశవ్యాప్తంగా ప్రభావం చూపే అవకాశం ఉంది. కేజ్రీవాల్ రాజీనామా విషయంలో ముఖ్యంగా పట్టణ జనాభాలో ప్రభావం చూపే అవకాశం ఉంది. అందులోనూ ఢిల్లీలో జరిగిన స్కామ్ మద్యంకు సంబంధించింది కాబట్టి గ్రామీణ జనాభాలోనూ ఇది కొంతమేర ప్రభావం చూపవచ్చు. ఇది ఎన్నికల్లో బీజేపీకి సవాలుగా మారే అవకాశం ఉంది. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్, హర్యానాలో ఎన్నికలు జరుగుతున్నాయి. నవంబర్లో మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో కేజ్రీవాల్ ప్రభావం ఈ ఎన్నికల్లో చూపే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. అయితే ఇది భారీ స్థాయిలో ఉండకపోయినా ప్రజల మూడ్ను ప్రభావితం చేసే స్థాయిలో ఉండవచ్చు. మరీ ముఖ్యంగా ఫిబ్రవరిలో జరిగే ఢిల్లీ ఎన్నికల్లో గనక ఆమ్ ఆద్మీ పార్టీ గెలుపొందితే కమలం పార్టీకి ఇది బెడిసికొట్టే అవకాశమూ లేకపోలేదు. దీనికి కమలం పార్టీ పకడ్బందీ వ్యూహాలు రచించి ఉండవచ్చు. ఎందుకంటే బీజేపీ అగ్రనాయకులు మోదీ, అమిత్ షా ఏ అంశాన్నైనా అంత తేలిగ్గా తీసుకోరు. ఒక అంశం పట్ల ఎలా వ్యవహరించాలన్న దానిపై ముందు చూపుతో వ్యవహరిస్తారు. లిక్కర్ స్కామ్లో కూడా కేజ్రీవాల్ పై చర్యలు తీసుకునే సమయంలో ఈ పరిణామాలను ముందే గ్రహించి ఉంటారు. ప్రస్తుతం కేజ్రీవాల్ ప్రకటనపైన వ్యూహాలు రచించే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా ఆమ్ ఆద్మీ పార్టీ బిల్డ్ చేసే నేరేటివ్ను ఎలా ఎదుర్కోవాలన్న దానిపై బీజేపీ కసరత్తు చేసే అవకాశం ఉంది. అయితే ఇది పకడ్బందీగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు సాంప్రదాయిక రాజకీయాలు చేస్తూ వచ్చిన బీజేపీకి కేజ్రీవాల్ ఒక సవాలుగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే కేజ్రీవాల్ అవినీతిపరుడని ప్రజల్లో బలంగా తీసుకువెళ్లలేకపోతే అది బీజేపీకే బెడసకొట్టవచ్చు. ఇప్పటికే సీబీఐ, ఈడీలు కేంద్రం చేతిలో పావులుగా ఉన్నాయని విపక్షాలు చేస్తున్న విమర్శలకు మరింత బలం చేకూర్చే అవకాశం ఉంది. ఈ క్రమంలో కమలం పార్టీ కేజ్రీవాల్ను ఎలా ఎదుర్కొంటుంది, భవిష్యత్తులో ఎటువంటి వ్యూహాలు రచించే అవకాశం ఉంది అన్న విషయాలు తెలియాలంటే వేచి చూడాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.